నువ్వు చేసిన పనులు దేవుడికి కోపం వచ్చి ఆ రోజే నిన్ను అవమానాన్ని గురి చేయాలనుకుంటే నీ ఈదిలో నీకు గౌరవం ఇస్తారా చెప్పు. కానీ ఇంకా నీ ఈదిలో నీకు గౌరవం ఉందంటే కారణం ఏంటి చెప్పనా? ఆయన నిన్ను ఆయన రెక్కల కింద నిన్ను దాస్తున్నాడు, గుర్తుపెట్టుకో. నువ్వు చేసే పనులు ఆయన బట్టబయలు చేస్తే నీకు గౌరవం ఉంటుందా? నీ కాపురం చేయడం నీకు తెర ఉండదు, నీకు మాట్లాడడం తెర ఉండదు, నీ సంపాదనలో యథార్థత ఉండదు. ఎక్కడ ఏ పని చేసినా నీకు ఒక జెన్యూనిటీ మెయింటైన్ చేయాలని ఉండదు. ఒకవేళ అది బయటికి లాగితే ఏమైపోతావు? కానీ దేవుడు నీ ఈదికి, నీ ఊరికి, నీ ఇంటికి నిన్ను ఏం చేశాడు తెలుసా? ఒక మాదిరిగా మార్చేశాడు. అందుకే ఏముందని నాకు 2026 ఇస్తున్నా ప్రభా, ఏముందని 25లో నన్ను భరించా ప్రభా, ఏముందని 26లో మళ్ళీ నాకు ప్రవేశింపజేసి నాకంటూ ఒక నూతన సంవత్సరం ప్రవేశింపజేసా ప్రభు అంటే దేవుడు అంటాడు, నేను ఇష్టపడేంత ఏమీ నీలో లేదు, కానీ నేను నిన్ను ఇష్టపడ్డాను అంతే అంటాడు. నాకు ఏముందని ప్రభా నన్ను మళ్ళీ ప్రవేశింపజేస్తున్నావంటే ఏమీ లేదు. నీ మాట నాకు నచ్చదు, నీ సూపు నాకు నచ్చదు, చివరికి నీ భార్యతో నీ కాపురం చేసే విధానం కూడా నీకు తెలియదు, నాకు నచ్చదు. నీ భర్తను వాదార్చే విధానం నీకు తెలియదు, అయినా నాకు నచ్చదు. నీ బిడ్డలు పంచడం రాదు, నీకు సంపాదన దాయడం రాదు, ఎదుటోళ్ళతో మాట్లాడడం రాదు. మరి ఈ మాట అంటే ఆ కుటుంబంలో పుల్లలు పెట్టిన వాళ్ళు అవుతామని తెలిసిన నీకు అయినా మాట్లాడడం రాదు. చీడ పురుగులా సమాజంలో బతుకుతావు, అయినా నీకు నూతన సంవత్సరం ఎందుకు ఇస్తున్నాను తెలుసా? నిన్ను ఒక రోల్ మోడల్ చేయాలనుకుంటున్నాను.